హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మొబైల్ ప్రాసెసర్స్లో స్నాప్‌డ్రాగన్ బెటరా మీడియాటెక్ బెటరా ఈ క్వశ్చన్ చాలా మందికి ఉంటుంది. కొంతమంది స్నాప్‌డ్రాగన్ బెటర్ అంటారు, కొంతమంది మీడియాటెక్ బెటర్ అంటారు. కానీ యాక్చువల్లీ రియాలిటీలో ఈ రెండిట్లో ఏది బెటర్ ప్రాసెసర్, ఈ టాపిక్ గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ మెయిన్ టాపిక్లో వెళ్ళబోయే ముందు ఈ ప్రాసెస్లో ఏది బెటర్ అని చెప్పి అది బడ్జెట్ సెగ్మెంట్ని బట్టి అండ్ ప్రాసెసర్ టు ప్రాసెసర్ మనం కంపేర్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ఒక్క మాటలో స్నాప్డ్రాగనే బెటరు, మీడియాటెక్కే బెటరు అని ఒక మాటలో తేల్చి పడేయలేం. ఎందుకంటే టైం గడిచే కొద్దీ అండ్ బడ్జెట్ సెగ్మెంట్ మారే కొద్దీ రెండు బ్రాండ్స్లో కూడా కొత్త కొత్త ప్రాసెస్ వీళ్ళు రిలీజ్ చేస్తూ ఉంటారు అండ్ వాటితో పాటు కొన్ని కొన్ని అప్గ్రేడ్స్ కూడా చేస్తుంటారు. సో ఏది బెటర్ అనేది ఒక పర్టికులర్ సెగ్మెంట్ని బట్టి మారిపోతూ ఉంటుంది. ఒక పర్టికులర్ ఎక్స్ అనే ప్రైస్ సెగ్మెంట్లో మీడియాటెక్ ప్రాసెస్ బెటర్గా పర్ఫామ్ చేయొచ్చు, వై అనే ప్రైస్ సెగ్మెంట్లో స్నాప్‌డ్రాగన్ ప్రాసెస్ బెటర్గా పర్ఫామ్ చేయొచ్చు. కాకపోతే మీ యూస్ కేస్కి ఏ ప్రాసెసర్ సూట్ అవుతుందని చెప్పి ఈ ప్రాసెస్లో కొన్ని కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. వాటిలో మీకేది సూట్ అవుతుందని చూసుకోవడం ద్వారా మీ యూస్ కేస్కి తగ్గట్టు ఒక బెటర్ ప్రాసెసర్ని మనం డిఫైన్ చేయొచ్చు. ఆ క్యారెక్టరిస్టిక్స్, ఆ కీ పాయింట్స్ గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రాసెసర్ అంటే జస్ట్ ఫోన్లో వేసే టాస్క్లు రన్ చేయటం, గేమ్స్ని హ్యాండిల్ చేయటం ఒకటే కాదు, ఎంటైర్ ఫోన్ అంతా కూడా ఎలా ఉండాలనేది మొత్తం ప్రాసెసర్ మీద డిపెండ్ ఉంటుంది. ఇప్పుడు ఫోన్లో 2K resolution display పెట్టాలా, 1.5K resolution display పెట్టాలా, ప్రాసెసర్ దానికి సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఫోన్లో DDR5X RAM పెట్టాలా, UFS 3.1 storage పెట్టాలా, ప్రాసెసర్ దానికి సపోర్ట్ చేయాలి. ఫోన్లో 200 మెగాపిక్సెల్ కెమెరా పెట్టాలా, ప్రాసెసర్ దానికి సపోర్ట్ చేయాలి. ప్రాసెసర్ సపోర్ట్ లేకుండా ఇవన్నీ కూడా చేయడం కష్టం. కాకపోతే ఈ మధ్య కాలంలో అన్ని ప్రాసెసర్లు కూడా ఈ ఎక్స్ట్రా డైనమిక్స్ అనేవి బాగానే వస్తున్నాయి. ఇప్పుడు ఏ ప్రాసెసర్లు చూసుకున్నా 50 megapixel, 100 megapixel camera support ఉంటుంది. ఏ ప్రాసెసర్లు చూసుకున్నా 1.5K support ఉంటుంది. ఇవన్నీ కూడా కామన్ ఆస్పెక్ట్స్. ఈ కామన్ ఆస్పెక్ట్స్ ని మనం ఈ వీడియోలో కంపేర్ చేయం. ఓన్లీ ఒక ప్రాసెసర్ ని డిఫైన్ చేసే కొన్ని కీ ఆస్పెక్ట్స్ కంపారిజన్ మాత్రమే చూస్తాం. అందులో ఫస్ట్ ఇది ప్రాసెసర్ పర్ఫార్మెన్స్. ఈ ప్రాసెసర్ పర్ఫార్మెన్స్ మనం రెండు రకాలుగా డివైడ్ చేస్తాం. ఒకటి CPU performance and ఇంకోటి GPU performance. First CPU performance చూసామంటే ఇక్కడ మనం CPU architecture ని కంపేర్ చేయాలి. ఇక్కడ స్నాప్‌డ్రాగన్ బడ్జెట్ సిరీస్ ప్రాసెస్ లో ఆర్మ్ నుంచి వీళ్ళు ఆర్కిటెక్చర్ తీసుకుంటారు. అంటే ఇప్పుడు for example ARM Cortex A720 అని, ARM Cortex A520 అని, ఇలా ఆర్మ్ నుంచి బేస్ ఆర్కిటెక్చర్ తీసుకొని మళ్ళీ వీళ్ళు కస్టమైజ్డ్ క్రయో ఆర్కిటెక్చర్ లో ప్రాసెసర్ ని బిల్డ్ చేస్తారు. వీళ్ళ క్రయో ఆర్కిటెక్చర్ ప్రతి స్నాప్‌డ్రాగన్ ప్రాసెసర్ లో ఉంటుంది. ఈ క్రయో ఆర్కిటెక్చర్ ఏం చేస్తుంది అంటే ఆర్మ్ నుంచి తీసుకునే బేస్ ఆర్కిటెక్చర్ ని వీళ్ళు ఇంకా బెటర్ గా ఆప్టిమైజ్ చేయడానికి అండ్ కోర్స్ నుంచి better efficiency, better power, better స్టెబిలిటీని తేవడానికి ఈ క్రయో ఆర్కిటెక్చర్ యూజ్ అవుతుంది. అదే మీడియాటెక్ బడ్జెట్ ప్రాసెస్ లో ఓన్లీ ఆర్మ్ ఆర్కిటెక్చర్ మాత్రమే ఉంటుంది. వీళ్ళు పైన మళ్ళీ కస్టమైజేషన్ స్నాప్‌డ్రాగన్ లాగా క్రయో ఆర్కిటెక్చర్ అట్లాంటివి ఏమి ఉండవు. ఓన్లీ బేస్ ఆర్కిటెక్చర్ ఏదైతే ఆర్మ్ నుంచి తీసుకున్నారో దాన్ని మాత్రమే వీళ్ళు యూజ్ చేస్తారు. అండ్ ఫ్లాగ్షిప్ సెగ్మెంట్కి వెళ్ళిపోతే స్నాప్‌డ్రాగన్ రీసెంట్ గా వాళ్ళ లేటెస్ట్ ప్రాసెసర్ స్నాప్‌డ్రాగన్ 8 ఎలైట్ ప్రాసెసర్ లో వాళ్ళ కస్టమైజ్డ్ ఓరియాన్ కోర్స్ ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ ఓరియాన్ కోర్స్ ఏంటంటే అసలు ఆర్మ్ తోటి వీళ్ళకి పని లేదు, ఆర్మ్ వీళ్ళకి ఆర్కిటెక్చర్ ఇవ్వాల్సిన పని లేదు. వీళ్ళే వాళ్ళ సొంత కోర్స్ ని బిల్డ్ చేసుకున్నారు, సొంత ఆర్కిటెక్చర్ ని బిల్డ్ చేసుకున్నారు. దాని పేరే ఓరియాన్. ఈ ఓరియాన్ స్నాప్‌డ్రాగన్ 8 ఎలైట్ లో ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో మనం ఆల్రెడీ చూసాం. ఇది యాపిల్ A18 Pro కంటే కూడా గీక్ బెంచ్ లో చాలా ఎక్కువ స్కోర్ చేసింది. అండ్ 8 Gen 3 తోటి కంపేర్ చేస్తే 8 ఎలైట్ లో చాలా ఇంప్రూవ్మెంట్స్ మనం చూసాం. అదే మీడియాటెక్ చూసుకుంటే వీళ్ళ ఫ్లాగ్షిప్ సెగ్మెంట్ లో కూడా ఆర్మ్ నుంచే వీళ్ళ ఆర్కిటెక్చర్ తీసుకుంటారు. వీళ్ళ కస్టమైజర్ కోర్స్ లాంటివి ఏముండవు. అండ్ వీడియో మధ్యలో వచ్చిన సారీ, ఇప్పటివరకు వీడియోని చూసారంటే వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తెలుగులో ఇట్లాంటి టాపిక్స్ మీరు చాలా రేర్ గా చూస్తారు. ఇలాంటి యూనిక్ టాపిక్స్ నేను ఇంకా ధైర్యం చేసి మరెన్నో చేయాలంటే వీడియో కొంచెం రెస్పాన్స్ అవసరం, వీడియో కొంచెం ఎక్కువ వ్యూస్ రావాలి. ఎక్కువ వ్యూస్ రావాలంటే మీరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. అండ్ ఇక జీపీయూ కంపారిజన్కి వెళ్ళిపోతే స్నాప్‌డ్రాగన్ వాళ్ళ కస్టమైజ్డ్ ఎడ్రినో జీపీయూస్ వాడుతుంది. మీడియాటెక్ వచ్చేసరికి మ్యాలీ నుంచి జీపీయూ తీసుకునేది. ఇక్కడ రెండిట్లో గేమింగ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అంటే బడ్జెట్ లో స్నాప్‌డ్రాగన్ ప్రాసెస్ మీకు మీడియాటెక్ తోటి కంపేర్ చేస్తే కొంచెం ఎఫ్పిఎస్ తక్కువ ఇస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మీడియాటెక్ లో 15,000 రూపాయల్లోనే డైమెన్సిటీ 7300 ప్రాసెసర్ లో 90 FPS gaming handle చేస్తుంది. కాకపోతే మనకి స్నాప్‌డ్రాగన్ ప్రాసెస్ ఉన్న ఫోన్స్ లో అదే 90 FPS gaming కావాలనుకుంటే 20 నుంచి 25 వేల రూపాయలు పెట్టుకోవాలి. ఇక్కడ తేడా ఏంటంటే మీడియాటెక్ మనకి తక్కువ ప్రాసెసర్ లో హయ్యర్ FPS అంటే పీక్ గేమింగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. కాకపోతే ఆ పీక్ గేమింగ్ పర్ఫార్మెన్స్ కొన్ని కొన్నిసార్లు అంత స్టేబుల్ గా ఉండదు. అంటే స్టేబుల్ గా 90 FPS రాదు, అప్పుడప్పుడు 70 FPS కి 80 FPS కి కొంచెం ఫ్రేమ్ డ్రాప్స్ మీరు నోటీస్ చేయొచ్చు. అంత బెటర్ స్టెబిలిటీ మీడియాటెక్ ప్రాసెస్ లో ఉండదు. కానీ స్నాప్‌డ్రాగన్ ప్రాసెస్ బడ్జెట్ లో కొంచెం తక్కువ పీక్ గేమింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా కానీ ఫ్రేమ్ రేట్ కానీ ఆ గేమ్ రన్ చేసే విధానం కానీ మీడియాటెక్ తో కంపేర్ చేస్తే కొంచెం బెటర్ స్టెబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ ప్రాసెసర్ పర్ఫార్మెన్స్ గురించి ఒక కంక్లూషన్కి వస్తే ఫ్లాగ్షిప్ లెవెల్లో Snapdragon is the best. Flagship లో ఒకవేళ మీరు 8 Gen 3, 8s Gen 3, 8 Gen 2, Snapdragon 8 Elite ఇలాంటి ప్రాసెసర్లు చూస్తుంటే మీకు మీడియాటెక్ లో వచ్చే Dimensity 9400, 9400 Pro, 9400 Ultra processors కంటే కూడా స్నాప్‌డ్రాగన్ ఫ్లాగ్షిప్ ప్రాసెసర్స్ చాలా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తాయి, బెటర్ గేమింగ్ స్టెబిలిటీ ఆఫర్ చేస్తాయి. అండ్ ఆర్కిటెక్చర్ లో కూడా వీళ్ళ కస్టమ్ కోర్స్ యూస్ చేస్తాయి కాబట్టి బెటర్ ఆర్కిటెక్చర్ ఉంటుంది. ఫ్లాగ్షిప్ లెవెల్లో విన్నర్ వచ్చేసరికి స్నాప్‌డ్రాగన్, బట్ బడ్జెట్ లెవెల్లో విన్నర్ వచ్చేసరికి మీడియాటెక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీడియాటెక్ ప్రాసెసర్ మనకి 15,000 రూపాయల లోపే 90 FPS gaming ని హ్యాండిల్ చేస్తాయి. అండ్ ఆ 90 FPS gaming real life లో మనకి బానే ఉంది. స్టెబిలిటీ ఉండదని అప్పుడప్పుడు మనం నోటీస్ చేయడమే తప్పించి ఆ స్టెబిలిటీ లేనిది పెద్ద ప్రాబ్లం ఏం క్రియేట్ చేయట్లేదు. సో ఒకవేళ ప్రెసెంట్ మార్కెట్ లో అండర్ 20,000 మీరు చూస్తుంటే మాత్రం అండర్ 20,000 అన్ని కూడా మీడియాటెక్ ప్రాసెసర్స్ బెటర్ ఉన్నాయి. స్నాప్‌డ్రాగన్ ప్రాసెసర్ అసలు ఆ ప్రైస్ రేంజ్ లో పెద్దగా మనకు కనపడవు. అదే ఒకవేళ మీరు 20,000 to 30,000 price range లో చూస్తుంటే అక్కడ మీకు స్నాప్‌డ్రాగన్ నుంచి Snapdragon 7s Gen 3, 7 Gen 3, 7 Plus Gen 3 ఈ మూడు మేజర్ ఆఫరింగ్స్ మీరు చూస్తారు. అదే మీడియాటెక్ నుంచి Dimensity 7300, Dimensity 8300 Ultra, Dimensity 8400 Ultra. ఇక్కడ కూడా మిడ్ రేంజ్ లో మాక్సిమం మీడియాటెక్ బెటర్ పర్ఫార్మెన్స్ చేసింది. ఇక్కడ మీరు నానో రివ్యూలో కంపారిజన్ చూడొచ్చు, 7s Gen 3కి 8400కి ఎంత తేడా ఉందో, చాలా తేడా ఉంది. ఈ 8400 ప్రాసెసర్ దగ్గర దగ్గరగా స్నాప్‌డ్రాగన్ లో 8s Gen 3 range కి వెళ్ళింది. ఇక్కడ స్నాప్‌డ్రాగన్ లో వచ్చే 7s Gen 3 లాంటి బడ్జెట్ ప్రాసెస్ తోటి మీడియాటెక్ లో వచ్చే 8 సిరీస్ ప్రాసెస్ ని మనం కంపేర్ చేయలేం, అవి ఫ్లాగ్షిప్ లెవెల్లో ఉంటాయి. సో తక్కువ కాస్ట్ లో మీకు మంచి పర్ఫార్మెన్స్ కావాలి, మంచి గేమింగ్ ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే స్నాప్‌డ్రాగన్ తో కంపేర్ చేస్తే మీడియాటెక్ బెటర్ ఉంటాయి. ఒకవేళ మీకు స్నాప్‌డ్రాగన్ లో మంచి పర్ఫార్మెన్స్ కావాలంటే స్నాప్‌డ్రాగన్ 7 Plus Gen 3కి, 8s Gen 3కి ఇలాంటి ప్రాసెస్ దాకా మీరు వెళ్ళాలి. ఒకవేళ ఆ ప్రాసెస్ దాకా మీరు వెళ్ళగలరు అనుకుంటే ఈ 8400 కన్నా 8300 అల్ట్రా కన్నా ఈ 8s Gen 3 కానీ 8 Gen 3 కానీ అవన్నీ కూడా మీకు బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తాయి. ఒక పర్ఫార్మెన్స్ విషయంలోనే కాదు, మిగిలిన ఆస్పెక్ట్స్ అన్నింటిలో కూడా అవి కొంచెం మీకు బెటర్ ఉంటాయి. ఆ మిగిలిన ఆస్పెక్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అందులో మెయిన్ the camera processing. ఈ ప్రాసెసర్ లో ISP అని ఉంటుంది, ఇమేజ్ సిగ్నల్ ప్రాసెసర్. ఈ ఇమేజ్ సిగ్నల్ ప్రాసెసర్స్ స్నాప్డ్రాగన్ లో మీకు చాలా బెటర్ ఉంటాయి మీడియాటెక్ తోటి కంపేర్ చేస్తే. మనకి స్నాప్డ్రాగన్ ప్రాసెస్ ఉన్న ఫోన్స్ లో న్యాచురల్ కలర్స్ వస్తాయి, మంచి డీటెయిల్స్ వస్తాయి అండ్ బై డిఫాల్ట్ గా ఫోటోస్ మీకు కొంచెం చూడడానికి బాగుంటాయి. HDR performance కానీ ఓవరాల్ పర్ఫార్మెన్స్ కానీ స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ ఉన్న ఫోన్స్ లో కెమెరా పర్ఫార్మెన్స్ బాగుంటుంది. బట్ మీడియాటెక్ ప్రాసెసర్ ఉన్న ఫోన్స్ లో స్కిన్ టోన్స్ అన్ని కూడా వామ్ వచ్చేయటం, రెడ్ టింట్ లో వచ్చేయటం, HDR performance అంత బాగాలేకపోవటం అండ్ డీటెయిల్స్ అంత బాగుండకపోవటం, ఓవరాల్ కెమెరా యూస్ చేస్తున్నప్పుడు ఎక్కువ ఆప్టిమైజేషన్ ఇష్యూస్ మనం మీడియాటెక్ ప్రాసెసర్ ఉన్న ఫోన్స్ లో మాత్రం నోటీస్ చేస్తాం. కొన్ని కొన్ని వివో లాంటి బ్రాండ్స్ అయితే మీడియాటెక్ ప్రాసెసర్ తోటే బెస్ట్ కెమెరా అవుట్పుట్ తీసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే అవన్నీ కూడా ఫ్లాగ్షిప్ సెగ్మెంట్ లో, ఫ్లాగ్షిప్ సిరీస్ లో వచ్చే డైమెన్సిటీ 9000 సిరీస్ ప్రాసెస్ లో 9400 కానీ 9400 ప్రో ప్రాసెస్ లో కానీ వివో, ఒప్పో లాంటి బ్రాండ్స్ వాటి నుంచి కూడా బెస్ట్ అవుట్పుట్ తీసుకొని వచ్చారు. కానీ బడ్జెట్ సెగ్మెంట్ లో వచ్చే డైమెన్సిటీ 8 సిరీస్ ప్రాసెస్ లో 8400 లో కానీ 8300 లో కానీ ఇలాంటి ప్రాసెస్ తోటి వచ్చే ఫోన్స్ లో కూడా మీరు మరీ అంత బెటర్ కెమెరా ఆప్టిమైజేషన్ మీరు నోటీస్ చేయరు. కొంచెం మీకు బెటర్ కెమెరాస్ కావాలంటే ఖచ్చితంగా బడ్జెట్ లో స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ ఉండాలి. స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ ఉన్న ఫోన్స్ బై డిఫాల్ట్ గా ఇమేజ్ ప్రాసెసింగ్ కొంచెం మీకు బాగుంటాయి. ఫ్లాగ్షిప్ లెవెల్ కి వెళ్తే అది డిఫరెంట్ స్టోరీ. ఇక్కడ మెయిన్ కీ ఏంటంటే ఈ మీడియాటెక్ ప్రాసెస్ కొంచెం కెమెరాని కరెక్ట్ గా ఆప్టిమైజ్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటాయి. అదే స్నాప్డ్రాగన్ ప్రాసెస్ కొంచెం ఈజీగా ఉంటాయి. ఇది ఫ్లాగ్షిప్ లెవెల్లోకి వెళ్ళిపోయేసరికి ఫ్లాగ్షిప్ లెవెల్లో మనం లక్షలు లక్షలు పెట్టుకుంటాం కాబట్టి కష్టంగా ఉన్నా సరే మీడియాటెక్ లో కొంచెం బెటర్ గా ఆప్టిమైజ్ చేస్తారు. బడ్జెట్ లో ఏంటంటే బ్రాండ్స్ అన్ని కూడా లైట్ తీసుకుంటాయి. సో అందుకనే మీడియాటెక్ ప్రాసెస్ తోటి వచ్చే బడ్జెట్ ఫోన్స్ అన్ని కూడా కొంచెం యావరేజ్ కెమెరాస్ తోటి వస్తాయి. ఇక్కడ కెమెరా డిపార్ట్మెంట్ లో ఈ షిఫ్ట్ మనం ఆల్రెడీ నోటీస్ చేయొచ్చు బడ్జెట్ సెగ్మెంట్ లో. లాస్ట్ టైం మనకి నథింగ్ ఫోన్ 2a series లో మీడియాటెక్ ప్రాసెస్ యూస్ చేశారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు స్నాప్డ్రాగన్ కి షిఫ్ట్ అయిపోయారు. ఎందుకంటే మీడియాటెక్ ప్రాసెస్ లో కొంచెం కెమెరా ISP బాగాలేదు, వీళ్ళకి నథింగ్ ఫోన్ 2a series లో కెమెరా మీద కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ పడింది. అందుకని వీళ్ళు ఇప్పుడు నథింగ్ ఫోన్ 3a series లో స్నాప్డ్రాగన్ 7s Gen 3ని వాడారు, ఎందుకంటే బెటర్ కెమెరా ISP కోసం. అండ్ మూడోది హీటింగ్. హీటింగ్ అనగానే అందరూ పేరు పెడతారు మీడియాటెక్ కి, హీట్ అయిపోయింది, హీట్ అయిపోయింది, హీట్ అయిపోయింది అని. ఇప్పుడు ప్రెసెంట్ డేస్ లో మీడియాటెక్ డైమెన్సిటీ సిరీస్ లో హీటింగ్ చాలా వరకు కంట్రోల్ చేశారు. ఈ Dimensity process particularly mid range segment 30 నుంచి 20 వేల రూపాయల మధ్యలో వచ్చే ప్రాసెస్ ఉంటాయి చూసారా, అవన్నీ కూడా ఇప్పుడు మీకు మంచి టెంపరేచర్ కంట్రోల్ తోటి వస్తాయి, ఏది కూడా ఓవర్ హీట్ కావట్లేదు. ఇక ఫ్లాగ్షిప్ సెగ్మెంట్కి వెళ్ళిపోతే ఈ జనరేషన్ లో నేను రెండు ఫ్లాగ్షిప్ ప్రాసెస్ కూడా యూస్ చేశా. 8 ఎలైట్ యూస్ చేశాను, డైమెన్సిటీ 9400 యూస్ చేశా. వీటి రెండింటిలో నాకు కొంచెం ఎక్కువ హీట్ జనరేట్ చేస్తుంది మీడియాటెక్ అనిపించింది. మీడియాటెక్ లో మీరు ఫ్లాగ్షిప్ లెవెల్లో గేమ్స్ ఆడుతున్నప్పుడు కానీ కెమెరా ఎక్కువ యూస్ చేస్తున్నప్పుడు కానీ స్నాప్డ్రాగన్ తో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ హీట్ అవుతున్నాయి. అండ్ బ్యాటరీ డ్రైనింగ్ కూడా మీడియాటెక్ లో కొంచెం మీరు పవర్ఫుల్ ప్రాసెస్ తీసుకున్నారంటే అవి స్నాప్డ్రాగన్ తో కంపేర్ చేస్తే బ్యాటరీని కూడా కొంచెం తొందరగా డ్రైన్ చేస్తాయి, బ్యాటరీ కూడా కొంచెం తొందరగా తినేస్తా ఉంటాయి. సో ఇక్కడ హీటింగ్ అండ్ బ్యాటరీ బ్యాకప్ విషయంలో కూడా స్నాప్డ్రాగన్ కొంచెం మీకు బెటర్ గా ఉండిద్ది ఫ్లాగ్షిప్ లెవెల్లో. మిడ్ రేంజ్ లెవెల్లో మాత్రం రెండు సేమ్ ఉంటాయి. అండ్ ఇక్కడ చాలా మంది ఏఐని కంపేర్ చేయలేదని అడుగుతారు. బడ్జెట్ లెవెల్లో మీడియాటెక్ లో కొంచెం మీకు AI neural processing unit powerful ఇస్తారు. బట్ పవర్ఫుల్ ఇచ్చినంత మాత్రాన బడ్జెట్ ఫోన్స్ లో ఏఐ ఫీచర్స్ ఓడబడిసే ఏమి ఉండవు. బట్ ఫ్లాగ్షిప్ సెగ్మెంట్కి వెళ్ళిపోయినా కానీ స్నాప్డ్రాగన్ తో కంపేర్ చేస్తే ఎందుకో మీడియాటెక్ లో ఏఐ కేపబిలిటీస్ కొంచెం ఎక్కువ ఉంటాయి అనిపిస్తుంది. ఇప్పుడు ఒప్పో లాంటి ఫోన్స్ కానీ వివో లాంటి ఫోన్స్ కానీ ఆ ఏఐ ఇమేజ్ ప్రాసెసింగ్ స్నాప్డ్రాగన్ తో కంపేర్ చేస్తే మీడియాటెక్ లో చాలా బాగా ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఇక్కడ ఏఐ విషయంలో, ఏఐ న్యూరల్ ప్రాసెసింగ్ యూనిట్ విషయంలో ఒక 10% స్నాప్డ్రాగన్ తో కంపేర్ చేస్తే మీడియాటెక్ కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. సరే బ్రో, ఇక చెప్పింది చాలు, మాకు క్లియర్ కంక్లూజన్ ఇవ్వంటే మాత్రం ఫ్లాగ్షిప్ లెవెల్లో మీడియాటెక్ తో కంపేర్ చేస్తే ఖచ్చితంగా స్నాప్డ్రాగన్ బెటర్ ఉంటుంది. ఎందుకంటే ఫ్లాగ్షిప్ లెవెల్లో హీటింగ్ కానీ బ్యాటరీ డ్రైన్ కానీ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ మ్యాటర్ చేస్తాయి. మీడియాటెక్ కొంచెం ఎక్కువ హీట్ జనరేట్ చేస్తుంది అండ్ బ్యాటరీ కూడా కొంచెం ఫాస్ట్ గా డ్రైన్ అవుతుంది కాబట్టి, అండ్ మీడియాటెక్ లో కస్టమ్ కోర్స్ కూడా ఉండవు కాబట్టి ఫ్లాగ్షిప్ లెవెల్లో స్నాప్డ్రాగన్ విన్నర్. లేదు మీరు బడ్జెట్ రేంజ్కి వచ్చారంటే బిలో 20,000 అసలు మీడియాటెక్ చాలా చాలా మంచి మంచి ప్రాసెస్ తీసుకొని వస్తుంది, మంచి పర్ఫార్మెన్స్ అన్లాక్ చేస్తుంది, బడ్జెట్ లో కూడా మంచి గేమింగ్ ఎక్స్పీరియన్స్ ని మీడియాటెక్ డెలివరీ చేస్తుంది. అండ్ ఇక మిడ్ రేంజ్ సెగ్మెంట్కి వస్తే ఇక్కడ మీరు డిసైడ్ కావాలి, మీకు బెటర్ కెమెరా ISP కావాలి అండ్ బెటర్ ప్రీమియం ఎక్స్పీరియన్స్ కావాలి అండ్ హీటింగ్ కూడా కొంచెం తక్కువ జనరేట్ చేయాలి, బ్యాటరీ బ్యాకప్ కూడా కొంచెం బెటర్ గా ప్రొవైడ్ చేయాలంటే స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ ఉన్న ఫోన్స్ ని పిక్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు ఇవన్నీ కాదు, నాకు పీక్ పర్ఫార్మెన్స్ ఉండాలి, పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండాలి, బడ్జెట్ లో కెమెరా ప్రాసెసింగ్ నాకు సరిగ్గా లేకపోయినా పర్లేదు, బ్యాటరీ కొంచెం ఎక్కువ డ్రైన్ అయినా పర్లేదు, కొంచెం 1-2 డిగ్రీలు కొంచెం ఎక్కువ హీట్ జనరేట్ చేసినా పర్లేదు అనుకుంటే మీడియాటెక్ ప్రాసెసర్స్ లో మీకు పీక్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఇది ఓవరాల్ గా లాస్ట్ కి మీకు ఒక కంక్లూజన్ వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఇంకో మాట కూడా మీకు చెప్పాలనుకుంటున్నా. ప్రాసెసర్ లో ఏది బెటర్ అని ఒక కంక్లూజన్ కి రావటం కరెక్టే, కానీ లోపల ఉన్న ప్రాసెసర్ తోటే ఫోన్ జడ్జ్ చేయడం అయితే తప్పు. ఎందుకంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఫోన్స్లో మనం చూస్తాం వాటిలో స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ ఉన్నప్పటికీ కూడా బ్రాండ్ ఇండివిజువల్ ఆప్టిమైజేషన్లో తప్పులు ఉండటం వల్ల బ్యాటరీ ఎక్కువ డ్రైన్ అయిపోతుంది, కెమెరా చాలా యావరేజ్ ఉంటాయి. అదే కొన్ని కొన్ని బ్రాండ్స్లో మీడియాటెక్ యూస్ చేసినా కానీ చాలా బాగా ఫోన్ని ఆప్టిమైజ్ చేస్తారు కాబట్టి better cameras, better battery life చూసే అవకాశం కూడా మనం ఉంటుంది. సో ఇక్కడ ప్రాసెసర్ అనేది బడ్జెట్ సెగ్మెంట్ వరకు మ్యాటర్ చేస్తుంది. ఖచ్చితంగా మీడియాటెక్ ప్రాసెసర్ ఉన్న ఫోన్స్ లో కొంచెం యావరేజ్ కెమెరాస్ ఉంటే స్నాప్డ్రాగన్ తో కంపేర్ చేస్తే, బట్ ప్రాసెసర్ బట్టే డిసైడ్ కాబాకండి. ఇండివిజువల్ ఫోన్స్ లో ఆప్టిమైజేషన్ ఎలా ఉంది, అసలు ఆ ఫోన్ బ్రాండ్ ఆప్టిమైజేషన్ ఎలా చేసింది, అసలు మార్కెట్ లో మీరు చూసిన ప్రైస్ సెగ్మెంట్ లో ఏది బెటర్ ఫోన్ అని చెప్పి ఓన్లీ ప్రాసెసర్ మాత్రమే చూడకుండా మిగిలిన ఆస్పెక్ట్స్ అన్ని కూడా తరోగా చెక్ చేసి ఒక బెటర్ ఫోన్ పిక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు చాలా మంది ఏమన్నా మళ్ళీ ఎగ్జినోస్ అడుగుతారేమో, ఎగ్జినోస్ అసలు ఈ రెండింటితో కంపేర్ చేస్తే డోల్ డోల్ పుచ్చుకే అసలు దేనికి పనికిరాదు. ఎగ్జినోస్ పర్ఫార్మెన్స్ అసలు మూడింటితో కంపేర్ చేస్తే అన్నిటికంటే కింద ఉంటుంది. కాకపోతే ఎగ్జినోస్ సామ్సంగ్ వాళ్ళ కస్టమైజ్డ్ ప్రాసెసర్ కాబట్టి సామ్సంగ్ వాళ్ళు దాంట్లో ఎగ్జినోస్ ప్రాసెసర్ ఉన్న ఫోన్స్ లో better camera optimization, better battery optimization చేస్తారు. కానీ పర్ఫార్మెన్స్ గేమింగ్ మాత్రం నిల్లు ఉండిద్ది. ఇది మైండ్లో పెట్టుకోండి. ఇది ఓవరాల్గా నా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో మీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా ఇట్లాంటి మరెన్నో యూనిక్ టాపిక్స్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ మీ మైండ్లో ఇంకా ఏదైనా టాపిక్ ఐడియాస్, వీడియో ఐడియాస్ నాకు ఇద్దాం అనుకున్నా కానీ కింద కామెంట్ చేయండి. లేదంటే Instagram వచ్చి Instagram అయినా మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. మీరు అడిగిన టాపిక్ ఖచ్చితంగా వ్యాలిడ్ అయితే నేను చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. నా నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.